రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూ సమస్యల్లో అతి కీలకమైన అంశాలను, వాటి పరిష్కారాలకు సంబంధించిన చట్టాల వివరణను hmtv nelathalli కార్యక్రమంలో చూస్తూనే ఉన్నారు. అదే క్రమంలో 2014 సంవత్సరంలో ఒక భూ వివాదానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పులో భాగంగా యాజమాన్య హక్కుల నిరూపణకు సూచించిన అతి కీలకమైన 14 అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar లోతైన విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రక్షాళన చేపట్టిన సమయంలో భూమి పట్టాలను పొందాలనుకునే వారికి, ఇదివరకే పట్టాలు పొందిన వారికి కొత్త చిక్కులు వచ్చి ఏర్పడ్డాయి. భూ యాజమాన్య నిరూపణలో కొత్త పాసు పుస్తకాల జారీ కూడా ఆగిపోయిన పరిస్థితి. మరి ఈ సమస్యకు గల కారణాలు ఏంటి? యాజమాన్య హక్కుల నిరూపణకు ఎలాంటి కాగితాలను కలిగి ఉండాలి? ఆ వివరాలను నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. గత కొన్ని నెలలుగా భూమి హక్కులకు సంబంధించిన వివిధ కోణాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం భూమి యాజమాన్య హక్కుల నిరూపణకి ఏ కాగితాలు ఉండాలి. భూమి మీద పట్టా హక్కులు నిరూపించుకోవాలనుకున్న, యాజమాన్య హక్కులు నిరూపించుకోవాలనుకుంటే ఏ కాగితాలకు అవసరం ఏర్పడుతుంది. ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, telangana లో భూ రికార్డుల ప్రక్షాళన జరిగిన తర్వాత అప్పటిదాకా పాస్ పుస్తకాలు ఉంటాయి, ఇప్పుడేమో పాత రికార్డులో అది ఖరీదు ఖాతా ఉందని, అదో సీలింగ్ పట్టా అని తేలిందని, లేదా గెజెట్ నోటిఫికేషన్లో వక్ఫ్ అని కనపడుతుందని రకరకాల కారణాలతోటి ఇప్పుడు కొత్త పుస్తకాలు ఇవ్వటం ఆపేస్తున్నారు. నిన్న మొన్నటిదాకా పట్టాలని అనుకున్నది కాస్త సడన్గా సీలింగ్ భూమో, అసైన్మెంట్ భూమో, మరో భూమో అయిపోతూ ఉంటుంది. అట్లా ఇబ్బందులు పడుతున్న రైతులు చాలామంది ఉన్నారు. ఈ సమస్య ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. నిన్నటి వరకు రికార్డులో ఒకటి ఉంటుంది, ఈ రోజున రికార్డులో పాత రికార్డులు ఇది ఉంది కాబట్టి ఇప్పుడు ఇది చేయలేము, ఇలా రకరకాల విషయాలు మనకు కనపడుతున్నాయి. ఈ మధ్యకాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రీసర్వే కూడా మొదలుపెట్టింది. రీసర్వే జరిగినప్పుడు కూడా ఆ భూమికి హక్కులు నిరూపించుకునే అవసరం ఏర్పడుతుంటుంది. ఈ నేపథ్యంలో అసలు భూమికి ఏ కాగితాలు ఉంటే యాజమాన్య నిరూపణకి అవి సాక్ష్యాలుగా పనికొస్తాయి, భూమి యాజమాన్య హక్కులు ఇబ్బందులో ఉన్నప్పుడు ఆ భూమికి పట్టా ఎవరిది అని తేలాల్సి వచ్చినప్పుడు, లేదా ఆ భూమికి యజమాని ఎవరు అని తేల్చాల్సి వచ్చినప్పుడు ఏ ఏ కాగితాలు కీలకంగా ఆధారాలుగా పనికొస్తాయి, ఈ అంశాలు రకరకాల సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాము. ఈరోజు ఇదే అంశంపై 2014 సంవత్సరంలో అప్పటి ఉమ్మడి హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పుని మనం కొంచెం డీటెయిల్గా ఈ రోజున మాట్లాడుకుందాం.
59 పేజీలలో భూమి రికార్డులన్నిటినీ చర్చించుకుంటూ ఏ రికార్డుకి ఏ విలువ ఉంది, ఏ రికార్డు ఉంటే భూమి మీద యాజమాన్య హక్కు ఉన్నట్టు, ఏ రికార్డు ఉంటే ఆ భూమికి పట్టాదారుగా చెప్పుకోవచ్చు, ఇలాంటి అంశాలన్నిటినీ స్పృశించి 14 పాయింట్లతోటి ఒక కీలకమైన తీర్పు 2014లో వెలువడింది. ఈ తీర్పు జస్టిస్ నాగార్జున రెడ్డి గారు వెలువరించారు. Satyanarayana versus state of Andhra Pradesh అనే కేసులో ఈ తీర్పు వెలువడింది. మీరు ఎవరైనా సరే ఈ తీర్పు యొక్క కాపీ చూడాలనుకున్నట్లయితే హైకోర్టు వెబ్సైట్లోకి వెళ్ళి WP number 15438 of 2012 15438 2012లో వచ్చిన తీర్పు, మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ తీర్పు పూర్తి పాఠాన్ని చూసుకోవచ్చు. ఈ రోజున మనం ఈ తీర్పులో ఉన్న కీలక అంశాల గురించి చర్చించుకుందాం. చాలా సందర్భాలలో భూమి యజమాన్యం చెప్పుకోవటానికి కొన్నిసార్లు మన చేతిలో ఉన్న పట్టా కాగితాలను ఆధారంగా చూపుతూ ఉంటాం. కొన్ని సందర్భాలలో revenue రికార్డుల మీద ఆధారపడి పలానా రికార్డులో మా పేరుంది కాబట్టి మనం భూ యజమాన్యం చెప్పుకుంటాం. కొన్ని సందర్భాలలో మా దగ్గర రిజిస్టర్డ్ దస్తావేజులు ఉన్నాయి, ఒకసారిగా 4-5 కొనుగోలు జరిగాయి, 4-5 రిజిస్టర్డ్ దస్తావేజుల తర్వాత మేము మళ్ళీ కొనుక్కున్నాం, మా దగ్గర ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ఉంది కాబట్టి భూమి యజమాని అని మనం చెప్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం దీర్ఘకాలికంగా భూమి మన అనుభవంలో ఉంది కాబట్టి, ఈ అనుభవంలో ఉంది, మా దగ్గర కొన్ని కాగితాలు ఉన్నాయి కాబట్టి మనం భూ యజమాని అని చెప్పుకుంటున్నాం. అంటే రకరకాల సాక్ష్యాధారాలతోటి మనం ఆ భూమికి యజమాని అని చెప్పుకునే సందర్భాలు ఒక పక్కన ఇదైతే, మరో పక్కన ప్రభుత్వం కొన్ని రికార్డులలో ఇది ఆ విధంగా లేదని ప్రభుత్వం మన యాజమాన్య హక్కుల్ని తిరస్కరిస్తూ ఉంటుంది. అంటే ఒక పక్కననేమో సాగులో ఉన్నామనో, రికార్డులో ఉందనో, మా దగ్గర రిజిస్టర్ దస్తావేజులు ఉన్నాయనో భూ యజమాని మనం చెప్పుకుంటుంటే, మరో పక్కన ప్రభుత్వం పలానా కాగితంలో లేదు, లేదా పలానా రికార్డులో మీ పేరు లేదు, పలానా రికార్డులో ఇది ప్రభుత్వ భూమి అని ఉంది అని చెప్పుకుంటూ హక్కుల్ని తిరస్కరిస్తుంటుంది, పట్టాలు ఇవ్వడానికి తిరస్కరిస్తుంటుంది, ఇప్పుడున్న రికార్డులకు వెళ్ళి పేర్లు తొలగించే ప్రయత్నం చేస్తుంటుంది.
2014 సంవత్సరంలో భూ వివాదంలో ఇచ్చిన తీర్పులో భాగంగా తెలుగు రాష్ట్రాల హైకోర్టు లేవనెత్తిన ప్రధాన అంశాలు ఏంటి? రైతులకు, భూ హక్కుదారులకు యాజమాన్య నిరూపణలో అవి ఏ విధంగా ప్రామాణికమవుతాయి? ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఈ తీర్పులో జస్టిస్ నాగార్జున రెడ్డి గారు 4 ప్రధానమైన ప్రశ్నలకి సమాధానాలు వెతికే ప్రయత్నం చేశారు. ఈ 4 ప్రశ్నలకి ఆయన చట్టపరమైన సమాధానాలు ఇచ్చారు. ఈరోజు అది ప్రామాణికంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ తీర్పులో చర్చించిన 4 ప్రశ్నలు, సమాధానాలు వెతికిన 4 ప్రశ్నలు అంటే, మొట్టమొదటి ప్రశ్న, భూ యాజమాన్య హక్కుల నిరూపణకి ఏ కాగితాలు సాక్ష్యాలుగా పనికొస్తాయి? మరో మాటలో చెప్పాలనుకుంటే ఏ ఏ కాగితాలు భూ యాజమాన్య హక్కుల నిరూపణకి సాక్ష్యాలుగా పరిగణించబడతాయి? ఇది ఈ తీర్పులో ప్రధానంగా చర్చించిన ఒక అంశం.
దీనికి అనుబంధంగా ఇంకొక ప్రశ్న ఏంటంటే, revenue రికార్డుల్లో ఉన్న ఎంట్రీలు లేదా revenue రికార్డులో ఉన్న వివరాలు యాజమాన్య హక్కులకి, పట్టా హక్కుల నిరూపణకి సాక్ష్యాలుగా పరిగణించవచ్చా లేదా? ఒకవేళ revenue రికార్డుల్లో ఉన్న వివరాలు భూ యాజమాన్య హక్కులకి సాక్ష్యంగా పనికి రాకపోతే అసలు revenue రికార్డులకు ఉన్న విలువేంటి? చట్ట పరిధిలో revenue రికార్డులకు ఎలాంటి విలువ ఉంది? ఇది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న ఏంటంటే, దీర్ఘకాలికంగా భూమి అనుభవంలో ఉండి 2-3 సార్లు కొనుగోలు రిజిస్టర్ దస్తావేజుల ద్వారా కొనుగోలు జరిగి ఉన్నట్లయితే ఈ కొనుగోలు దస్తావేజులు దీర్ఘకాలికంగా ఉన్న అనుభవము యాజమాన్య హక్కు నిరూపణకి సాక్ష్యంగా పనికొస్తుందా లేదా? ఇది రెండో ప్రశ్న. ఇక మూడో కీలకమైన ప్రశ్న ఈ తీర్పులో చర్చించింది ఏంటంటే, TSLR అంటాం, టౌన్ సర్వే land records. ఈ TSLRలో కనుక నమోదై ఉన్నట్లయితే, పేరు నమోదై వివరాలు ఉన్నట్లయితే ఈ వివరాలు భూ యాజమాన్య హక్కు నిరూపణకి సాక్ష్యంగా పనికొస్తుందా పనికిరాదా? ఇది మూడో ప్రశ్న. ఇక నాలుగో కీలకమైన ప్రశ్న ఈ తీర్పులో చర్చించిన అంశం ఏంటంటే, ఒక పక్కన భూమి యాజమాన్య హక్కు వివాదం ఉన్నప్పుడు, అంటే ఈ భూమి ఎవరిది అనే ఒక వివాదం నడుస్తున్నప్పుడు భూ ఆక్రమణ చట్టం కింద ప్రభుత్వాలు చర్య తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా? ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద ఎవరైనా ప్రభుత్వ భూమిని ఎంక్రోచ్ చేసినట్లయితే, లేదా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే, లేదా ప్రభుత్వ భూమి స్వాధీనంలోకి తెచ్చుకున్నట్లయితే భూ ఆక్రమణ చట్టం 1905 కింద నోటీసులు ఇచ్చి తొలగించడానికి ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి, తహసీల్దార్ ఆ పని చేయొచ్చు. కానీ అసలు ఆ భూమి ప్రభుత్వందా కాదా అనే వివాదం ఉన్నప్పుడు ఈ చట్టం కింద నోటీసులు ఇచ్చి ఆ భూమిని తిరిగి తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా? ఈ నాలుగు కీలకమైన ప్రశ్నలు ఈ తీర్పులో చర్చించబడ్డాయి. ఈ నాలుగు కీలకమైన ప్రశ్నలకి సమాధానాలు వెతికే ప్రయత్నం జరిగింది. ఈ తీర్పులో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు సమాధానాలు చెప్పడానికంటే ముందు telangana లో, ఆంధ్రప్రదేశ్లో భూమి రికార్డుల చరిత్రని పూర్తిగా వారు చర్చించారు. రికార్డులు ఏవి ఏవి ఉన్నాయి, అవి ఏ విధంగా వచ్చాయి, ఎలాంటి చట్టాలు telangana ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఈ చట్టాలు ఈ రికార్డులు అవి వచ్చిన నేపథ్యంలో ఈ నాలుగు ప్రశ్నలకి వారు సమాధానాలు వెతికే ప్రయత్నం చేశారు.
భూ వివాదాలు ముఖ్య కారణాలను పేర్కొంటూ ఉమ్మడి హైకోర్టు 14 అంశాలను ప్రస్తావిస్తూ ఇచ్చిన తీర్పులో ఉన్న ముఖ్యమైన అంశాలు, అలాగే భూమి స్వభావాలను బట్టి రైతులు, సామాన్య భూ హక్కుదారులు యాజమాన్య నిరూపణకు సూచించిన కీలక పత్రాల గురించి వివరంగా నిపుణులు Sunil Kumar మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ తీర్పులో 14 కీలక అంశాలని హైకోర్టు ఈ తీర్పులో పేర్కొన్నారు. 14 కీలకమైన కంక్లూజన్స్, ఇవి ముఖ్యమైన పాయింట్స్.
ఇది ప్రతి భూ యజమానికి తెలిసి ఉండాలి. revenue యంత్రాంగానికి, భూ చట్టాలపై తీర్పులు ఇచ్చే ప్రతి వ్యవస్థ కూడా ఈ అంశాల మీద కొంత అవగాహన ఉంటే చాలా ఉపయోగపడుతుంది. సో ఈ రోజున నేను మాట్లాడబోయే ఈ తీర్పు వివరాలన్నీ కూడా ఒక రైతులకే కాకుండా భూమి మీద పనిచేసే అన్ని వర్గాల వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. నేను ఇంతకుముందే పేర్కొన్నట్టుగా ఈ తీర్పు పూర్తి పాఠాన్ని కావాలనుకున్నట్లయితే ఈ హైకోర్టు వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Case number WP number 15438 of 2012 అని మీరు హైకోర్టు వెబ్సైట్లో చూసుకున్నట్లయితే పూర్తి పాఠం వస్తుంది. 59 పేజీల తీర్పు. ముఖ్యమైన అంశం ఏంటంటే BSO 27 ప్రకారం కానీ ROR చట్టం మేరకు కానీ 1971లో చేసిన ROR చట్టం, దాన్నే మనం Andhra Pradesh rights in land pattadar passbooks act 1971 అంటాం. దానికి telangana వచ్చిన తర్వాత telangana కూడా ఈ చట్టాన్ని అడాప్ట్ చేసుకుంది. telangana లో దీన్ని Telangana rights in land pattadar passbooks act 1971 అంటాం. దీనికి క్లుప్తంగా ROR చట్టం అంటాం. telangana లో ఈ 1971లో వచ్చిన ROR చట్టం కంటే ముందు హైదరాబాద్ రాష్ట్రంలో ROR చట్టం ఒకటి ఉంది. ఆ హైదరాబాద్ ROR act ప్రకారం కానీ, 1971 ROR చట్టం ప్రకారం కానీ, BSO 27 ప్రకారం కానీ ఏదైతే పట్టా జారీ చేయబడుతుందో ఈ పట్టా భూమి మీద యాజమాన్య హక్కుల నిరూపణకి కీలక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీకు వ్యవసాయ భూమి ఉండి మీ చేతిలో కనుక ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పాస్బుక్, టైటిల్ డీడు ఈ రెండు పుస్తకాలు కావచ్చు, లేదా ఈ రెండు పుస్తకాల స్థానంలో వచ్చిన ఒక పుస్తకం పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్. telangana లో సంవత్సరం క్రితం వరకు రెండు పుస్తకాలు ఉండేటివి. భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత ఈ రెండు పుస్తకాల స్థానంలో ఒకే పుస్తకం వచ్చింది. సో ఈ పుస్తకం మీకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడైతే ఒక పుస్తకం జారీ చేస్తున్నారు, ఇంతకుముందు పాత పుస్తకాలు కూడా ఇంకా ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ ఒక పుస్తకం కానీ పాత రెండు పుస్తకాలు కానీ ఏదో ఒకటి ఉన్నట్లయితే ఈ పుస్తకాలు భూ యాజమాన్య హక్కులకి నిరూపణకి సాక్ష్యాలుగా పనికొస్తాయి అని ఈ తీర్పులో కీలకంగా పేర్కొనడం జరిగింది. ఒకవేళ ఈ పుస్తకం లేకపోతే, ఒకవేళ ప్రభుత్వం జారీ చేసిన పట్టా లేకపోతే పరిస్థితి ఏంటి? revenue రికార్డులో ఉన్న వివరాలు యాజమాన్య హక్కు నిరూపణకి లేదా ఓనర్షిప్ లేదా టైటిల్ నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడతాయి. revenue రికార్డులో ఉన్న ఎంట్రీస్ చాలా కీలకం. అందులో కూడా ఏవైతే సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డులు ఉన్నాయో వాటికి చట్టంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అసైన్మెంట్ భూములకు సంబంధించి కీలకమైన తీర్పు దీంట్లో ఉంది. ఒకవేళ telangana లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భూమి లేని పేదవాళ్ళకి అసైన్మెంట్ పట్టా లేదా డీకేటీ పట్టా, డీఫామ్ పట్టా, లావణి పట్టా రకరకాల పేర్లతో పిలిస్తే ఒక పట్టా ప్రభుత్వం భూమి పేదలకు పంచి ఇస్తున్నప్పుడు ఇచ్చే పట్టా. ఇది కనుక ఇచ్చినట్లయితే ఈ పట్టా యాజమాన్య హక్కులకు సాక్ష్యంగా ఉపయోగపడుతుందా లేదా? ఈ అసైన్మెంట్ భూముల గురించి ఇందులో కీలకంగా ప్రస్తావించిన అంశం ఏంటంటే telangana లో లావణి నియమాల ప్రకారము ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు 1958వ సంవత్సరం వరకు కూడా ఆ భూమి అమ్ముకోకూడదు అనే నియమము ఆ పట్టాలో నమోదు చేయబడి లేదు. ఇది అసైన్మెంట్ భూమి అమ్ముకోవద్దు అనే నియమము 1958 నుంచే అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచే పట్టాలో రాయటం మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఇది అసైన్మెంట్ భూమి లేదా డీకేటీ భూమి, డిఫామ్ పట్టా భూమి అమ్ముకోవటానికి వీలు లేదు అనే నియమము 1954 వరకు లేదు. 54 తర్వాతే ఈ నియమం అమల్లోకి వచ్చింది. కాబట్టి హైకోర్టు వారు ఏం పేర్కొన్నారంటే, telangana లో అయితే 1958 వరకు ఇచ్చిన అసైన్మెంట్ భూమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే 1954 సంవత్సరం వరకు ఇచ్చిన అసైన్మెంట్ భూమి అమ్ముకోవటానికి సర్వ హక్కులు ఉంటాయి. ఆ భూమి దేన్ని కూడా నిషేధిత భూముల జాబితాలో చేర్చకూడదు. ఇలాంటి భూములు అమ్ముకోవాలి అనుకున్నప్పుడు ఎన్ఓసి కూడా అడగటానికి వీల్లేదు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు కూడా ఇది అసైన్మెంట్ భూమి మీకు ఎన్ఓసి కావాలి అని అడగటానికి కూడా వీల్లేదు. 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో అసైన్ చేసిన భూములన్నిటినీ కూడా నిషేధిత భూముల జాబితా నుంచి తొలగించాలి అని కలెక్టర్లకు ఆదేశాలు కూడా వెళ్ళాయి. అలాంటి జీవో telangana లో రావాల్సి ఉంది. బట్ కోర్టు తీర్పు మేరకు ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్ అయితే 1954, telangana అయితే 1958 కంటే ముందు ఏవైతే భూములని ప్రభుత్వం అసైన్ చేసిందో వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అసైన్మెంట్ భూముల్ని కొన్ని సందర్భాలలో మార్కెట్ వాల్యూ తీసుకొని అప్పజెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే దాని మార్కెట్ వాల్యూ నిర్ధారణ చేసి ఎంతో కొంత డబ్బు కట్టించుకొని భూముల్ని రైతులకు ఇవ్వటమో లేదా ఇతర భూ యజమానులు కొనుక్కోవటం జరిగింది. కొన్ని సందర్భాలలో కోర్టు ఆక్షన్ ద్వారా కూడా అసైన్మెంట్ భూములు కొనుక్కోవటం జరిగింది. ఈ రెండు సందర్భాలలో ప్రభుత్వం మార్కెట్ విలువ కట్టించుకొని ఇచ్చిన భూములు అసైన్మెంట్ భూములు కావచ్చు, లేదా అసైన్మెంట్ భూములని కోర్టు ఆక్షన్ ద్వారా కొనుక్కున్న సందర్భంలో ఇవి డబ్బులు చెల్లించి కొనుక్కున్నాయి కాబట్టి ఇలాంటి భూముల మీద పూర్తి హక్కులు వస్తాయి. ఈ భూములను కూడా నిషేధిత జాబితాలో చేర్చడానికి వీల్లేదు అని. కీలకమైన అంశం ఏంటంటే ఇనాం భూములకి కౌలు భూములకి సంబంధించింది. ఇనాం భూముల విషయానికి వచ్చినట్లయితే ఇనాం భూములకి telangana లో ఓఆర్సీ జారీ చేసినట్లయితే ఈ ఓఆర్సీ ఆక్యుపెన్స్ రైట్స్ సర్టిఫికెట్ అంటాం. ఈ సర్టిఫికెట్ జారీ అయిందంటే ఆ ఓఆర్సీ ఎవరికైతే ఇవ్వటం జరుగుతుందో ఆ వ్యక్తి ఆ భూమికి యజమాని కింద లెక్క. ఈ ఓఆర్సీనే యాజమాన్య హక్కుల నిరూపణకి సాక్ష్యంగా పరిగణించబడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇనాం భూములకి రైతువారీ పట్టా జారీ చేసినట్లయితే ఆ భూమికి ఆ రైతువారీ పట్టా ఉన్న వ్యక్తినే యజమానిగా పరిగణించాలి. ఈ అంశంలో కొంత గందరగోళం ఉండేది. 2004 తర్వాత జారీ చేసిన ఇనాం భూములకి రైతువారి పట్టాలకి చట్టబద్ధత మీద కొంత సంశయం ఉండేది. దాని మీద సుప్రీంకోర్టు తీర్పు కూడా వెలువడిన నేపథ్యంలో ప్రభుత్వమే ఒక జీవో జారీ చేసి ఈ రైతువారీ పట్టాలు వచ్చిన ఇనాం భూములకి కూడా రక్షణ కల్పించే ప్రయత్నం చేసింది. కౌలుదారుల విషయానికి వచ్చినట్లయితే telangana లో రక్షిత కౌలుదారులకి ఏవైతే సర్టిఫికెట్లు జారీ చేస్తారో ఆ సర్టిఫికెట్ కనుక ఉన్నట్లయితే ఆ సర్టిఫికెట్ ఉన్న వ్యక్తి ఆ భూమికి యజమానిగా పరిగణించబడతారు. ఆ సర్టిఫికెట్ సాక్ష్యంగా పరిగణించాలి. telangana లో రక్షిత కౌలుదారులకి 38E certificate ఇస్తారు. 38E certificate జారీ చేయడం జరుగుతుంది. telangana వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం 1950 ప్రకారము కొంతమంది రక్షిత కౌలుదారులకి 38E certificate ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 1,09,000 మంది రక్షిత కౌలుదారులకి ఇలాంటి సర్టిఫికెట్లు జారీ చేశారు, దాదాపుగా 5 లక్షల ఎకరాల భూములకు సంబంధించి. ఇప్పుడు నేను పేర్కొన్న పట్టాలు లేకపోతే, అంటే BSO 27 కింద ఇచ్చిన పట్టా కావచ్చు, హైదరాబాద్ RO చట్టం కింద ఇచ్చిన పట్టా కావచ్చు, 1971 RO చట్టం కింద ఇచ్చిన పట్టా కావచ్చు, ఇనాం భూములకి ORC కావచ్చు, లేదా రైతువారీ పట్టా కావచ్చు, రక్షిత కౌలుదారులకు ఇచ్చిన 38 సర్టిఫికేట్ కావచ్చు. ఇవి లేని సందర్భంలో, ఈ పట్టాలు లేని సందర్భంలో revenue రికార్డుల్లో ఉన్న వివరాలని భూ యాజమాన్య హక్కుల నిరూపణకి సాక్ష్యాలుగా పరిగణించాలి. ఈ revenue రికార్డులు ఏమున్నాయో మనం ఇంతకుముందు సందర్భాల్లో చాలా లోతుగా వెళ్ళి చర్చించాం. సర్వే records ఏముంటాయి, సెటిల్మెంట్ records ఏమున్నాయి, మండల లేదా తాలూకా records ఏమున్నాయి, విలేజ్ records లేదా విలేజ్ అకౌంట్స్ ఏమున్నాయో మాట్లాడుకున్నాం. అందులో కీలకమైన records ఏముంటాయి? సెటిల్మెంట్ records telangana విషయానికి వచ్చినట్లయితే సేత్వార్, ఆ తర్వాత వచ్చిన కాసరా పహానీ కావచ్చు, వసూలు బాకీ రిజిస్టర్ కావచ్చు, లేదా చేసాల పహానీ కావచ్చు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే సెటిల్మెంట్ రిజిస్టరు లేదా సెటిల్మెంట్ ఫేర్ అడంగరు, డైగ్లాట్ అంటాము, RSR తర్వాత వచ్చింది. ఇవి కీలకమైన సెటిల్మెంట్ records. ఇక మండల్ రికార్డ్స్కి వచ్చినట్లయితే ఒకప్పుడు 10-1, తర్వాత ఇప్పుడు మనం మెయింటైన్ చేస్తున్న 1B లేదా విలేజ్ అకౌంట్ నెంబర్ 4. ఆ విధంగా గ్రామ స్థాయిలో ఉన్న పహానీ లేదా అడంగల్, ఇవి కీలకమైన revenue records. ఈ revenue రికార్డ్స్లో ఉన్న ఎంట్రీని సాక్ష్యంగా పరిగణించవచ్చు. అందులో కూడా సెటిల్మెంట్ రికార్డ్స్కి కొంచెం ఎక్కువ విలువ ఉంటుంది. ఆ తర్వాతనే మిగతా రికార్డ్స్లో ఎంట్రీస్ చూడాలి. ఇక్కడ ఒక కీలక అంశాన్ని మనం ప్రస్తావించుకోవాలి. దీని మీద రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. revenue రికార్డుల్లో ఉన్న వివరాలు హక్కుల నిరూపణకి సాక్ష్యంగా పనికొస్తాయి అని చెప్పిన తీర్పులు ఉన్నాయి. revenue రికార్డుల ఎంట్రీలు అవి హక్కుల నిరూపణగా సాక్ష్యాలుగా పరిగణించకూడదు, అవి revenue శిస్తు వసూలు చేసుకొని తయారు చేసిన లెక్కలు మాత్రమే కాబట్టి అందులో ఉన్నంత మాత్రాన యజమాని కాదు, లేకపోతే యజమాని హక్కులకు ఇబ్బంది ఏమీ లేదు అని ఇచ్చిన తీర్పులు కూడా ఉన్నాయి. ఈ జడ్జిమెంట్లో రెండు రకాల తీర్పులను చర్చించిన తర్వాత ఇందులో ఆనరబుల్ జస్టిస్ నాగార్జున రెడ్డి గారి అభిప్రాయం ఏంటంటే, అది ఇప్పుడు తీర్పు కూడా దీంట్లో వారు ఏం చెప్పారంటే, భూ యాజమాన్య హక్కులు నిరూపించుకోవాలి అనుకున్నట్లయితే సాగుదారులు ఎవరున్నారంటే అనుభవం ఎవరికి ఉంది, పొజిషన్ ఎవరికి ఉంది అనేది చాలా కీలకం. కాబట్టి ఇందులో అంతిమంగా వారు పేర్కొన్న అంశం ఏంటంటే, revenue రికార్డులో కనుక ఎంట్రీ ఉన్నట్లయితే ఆ ఎంట్రీని హక్కుల నిరూపణకి సాక్ష్యంగా పరిగణించవచ్చు. కానీ అవతల వ్యక్తి ఎవరైనా సరే నాకు హక్కు లేదు అని ప్రభుత్వం దాన్ని కాంట్రడిక్ట్ చేసినా లేదా ఎవరైనా వ్యక్తి దాన్ని ఛాలెంజ్ చేసినా సరే దీన్ని ఇతర సాక్ష్యాల ద్వారా కనుక ఈ రికార్డును తప్పు అని నిరూపించినట్లయితే ఇంకొకరు భూ యజమానిగా ప్రకటించబడతారు. ఒకే భూమిపై ఇద్దరు వ్యక్తులు ఆ భూమి నాదే అని వివాదం ఉన్నప్పుడు, లేదా ఒక ప్రైవేటు వ్యక్తికి ప్రభుత్వానికి మధ్యలో భూ యాజమాన్య హక్కు వివాదం ఉన్నప్పుడు ఏ రికార్డుల్ని ఆధారంగా పరిగణించాలి అనే విషయం కూడా చర్చించారు. ఈ విషయంలో కోర్టు పేర్కొన్నది ఏంటంటే, రైవల్ క్లెయిమ్స్ కనుక ఉన్నప్పుడు ముందుగా పర్మనెంట్ records, ఈ మదర్ records ఏవైతే ఉంటాయో అందులో ఎవరు వేరుందో చూడాలి. వాళ్ళ నుంచి ఎవరైతే భూమి హక్కులు పొందుతారో వాళ్ళ హక్కుకి ఎక్కువ విలువ ఉంటుంది. మిగతా రికార్డులో ఉన్న వాటిని దీని ఆధారంగానే పరిగణలోకి తీసుకోవాలి. ప్రభుత్వ బంజరు భూములకు సంబంధించి బంజరు భూములు అంటే అసెస్డ్ వేస్ట్ అంటారు, అంటే తరం కట్టిన బంజరు, తరం కట్టని బంజరు భూములు, పోరంబోకులు, కమ్యూనల్ ల్యాండ్స్, ఈ 4 రకాల భూముల గురించి కూడా కోర్టు ఒక కీలకమైన తీర్పు వెలువరించింది. ఏం చెప్పారు అంటే, సెటిల్మెంట్ రికార్డులో తరం కట్టిన బంజరు లేదా తరం కట్టని బంజరు, అసెస్డ్ వేస్ట్, అన్అసెస్డ్ వేస్ట్ ఉన్నంత మాత్రాన అవి ప్రభుత్వ భూములుగా పరిగణించాల్సిన పని లేదు. అది ప్రభుత్వ భూములు కాదు అని చెప్పడానికి వ్యక్తుల దగ్గర సాక్ష్యాలు ఉన్నట్లయితే దాని ఆధారంగానే నిర్ణయం తీసుకోవాలి. కానీ పోరంబోకుల విషయానికి వచ్చినప్పుడు పోరంబోకు భూమికి సంబంధించి లేదా కమ్యూనల్ ల్యాండ్స్ అంటే ఉమ్మడి ఆస్తులకు సంబంధించి ఏవైతే ఉంటే అది కమ్యూనల్ land అనో పోరంబోకు అనో revenue రికార్డులు కనుక ఉంటే అది ఇంకా అది ప్రభుత్వ భూమే అవుతుంది. అది లీగల్ ప్రిజంప్షన్ ఆ విధంగా మనం పరిగణించాలి. బిఎస్ఓ 30 ఏళ్ళు కూడా ఈ అంశం రాస్తుంటుంది. ఎవరైనా వ్యక్తి ఒక భూమిని 12 ఏళ్ళు కనుక సాగు చేసుకుంటుంటే ఆ భూమికి యజమానిగా రికార్డులో నమోదు చేయండి అని దరఖాస్తు పెట్టుకోవడానికి బిఎస్ఓ 37 అవకాశం కల్పిస్తుంది. అందుకే కోర్టు తీర్పులు ఏమన్నారంటే, ఒక వ్యక్తి కనుక ఇతరుల భూమికి 12 సంవత్సరాలు కనుక సాగు చేసుకుంటూ ఎలాంటి అభ్యంతరం లేకుండా సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే తన పేరుని రికార్డులో నమోదు చేయమని అడిగే హక్కు ఉంటుంది. బిఎస్ఓ 37 కూడా అదే పేర్కొనడం జరిగింది. మరో అంశం ఏంటంటే, పొజిషన్లో ఉండి ఆ ఒక భూమి అనుభవంలో ఉండి ఆ భూమికి సంబంధించి మల్టిపుల్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కనుక ఉన్నట్లయితే ఈ మల్టిపుల్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఆ భూమి యజమాని అని నిరూపించుకోవడానికి సాక్ష్యంగా ఉపయోగపడతాయా లేదా. చాలా సందర్భాల్లో మనం రెండు రాష్ట్రాల్లో చూస్తూ ఉంటాం, భూమి ఉంటుంది, ఆ భూమి కొనుగోలు చేసిన దస్తావేజులు అన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఆ భూమి ఒక 10-15 చేతులు మారి ఇప్పుడు వచ్చి ఉంటుంది, ఓ 4-5 చేతులు మారి ఇప్పుడు వచ్చి ఉంటుంది, 4-5 కొనుగోలు జరిగిన తర్వాత ఇప్పుడు మరి కొనుగోలు చేసి రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటుంది. revenue రికార్డులో ఎంట్రీస్ ఉండవు. ఈ రిజిస్టర్డ్ దస్తావేజులు కనుక ఉంటే దీన్ని సాక్ష్యంగా పరిగణించవచ్చా?
ఈ విషయం మీద కోర్టు ఏమన్నదంటే, పొజిషన్ కనుక ఉండి దీర్ఘకాలికంగా భూమి అనుభవంలో ఉండి ఈ రిజిస్టర్డ్ దస్తావేజులు కనుక ఉన్నట్లయితే ఈ రిజిస్టర్డ్ దస్తావేజులు భూమి హక్కుల నిరూపణకి సాక్ష్యంగా పరిగణించాలి. ఒకవేళ కనుక ఈ వ్యక్తి యజమాని కాదు అని ఎవరన్నా దాన్ని డిస్ప్యూట్ చేసినట్లయితే ఆ బర్డెన్ అవతల వ్యక్తి మీద ఉంటుంది, ఇతను భూ యజమాని కాదు అని ఇతర సాక్ష్యాధారాలతో నిరూపించినట్లయితే వీటిని కొట్టేయడానికి అవకాశం ఉంటుంది. telangana లో అయితే సేత్వార్, ఆంధ్రప్రదేశ్లో అయితే సెటిల్మెంట్ రిజిస్టరు, డైగ్లాటు, ఏ రిజిస్టర్ లేదా RSR. వీటిని ఎంతవరకు ప్రామాణికంగా మనం తీసుకోవడానికి వీలవుతుంది? ఇందులో ఏ ఎంట్రీ ఉంటే ఇంకా దాన్ని అంతిమంగా భావించాల్సిందేనా? RSRలో ప్రభుత్వ భూమి రాసుంటే ఇంకా ప్రభుత్వ భూమేనా? RSRలో ఏ ఎంట్రీ ఉంటే ఇంకా ఒక్క RSR ఆధారంగా, ఒక్క సేతువార్ ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీలవుతుందా అనే అంశాన్ని ఈ తీర్పులో చర్చించారు. ఆ తీర్పులో ఏం పేర్కొన్నారు అంటే, RSR కానీ లేకపోతే సేతువార్ కానీ స్టాండ్ అలోన్ డాక్యుమెంట్ కాదు. అంటే అందులో ఉన్నంత మాత్రాన ఆ ఒక్క దాంట్లో ఉన్న వివరాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. మరో అంశం, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. RSRలో చుక్కలు ఉంటే ప్రభుత్వ భూమిగా పరిగణించవచ్చా? ఒకప్పటి వరకు భావన ఏంటంటే RSRలో చుక్కలు ఉంటే ప్రభుత్వ భూమిగానే పరిగణించేవాళ్ళు. ఈ తీర్పులు ఏం చెప్పారంటే చుక్కలున్నంత మాత్రాన ప్రభుత్వ భూమి కాదు అని హైకోర్టు పేర్కొంది. కాబట్టి ఆ తర్వాత సంవత్సరంలో 2017లో ఈ తీర్పు 2014లో వచ్చింది. 2017లో చుక్కల భూముల క్రమబద్ధీకరణ ఒక చట్టం వచ్చింది. దాని కింద చుక్కల భూముల్ని క్రమబద్ధీకరణ చేసే ప్రాసెస్ నడుస్తుంది. ఇక చివరిగా భూ యాజమాన్య హక్కు వివాదం ఉన్నప్పుడు, అది ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా, దానికి యజమాని ఎవరు అనే వివాదం నడుస్తున్నప్పుడు ఆ భూమికి సంబంధించి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు అని పేర్కొన్నారు. అంటే ఎవరైనా ఒక వ్యక్తి ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటున్నారు అనే ఒక నోటీసు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కింద పంపాలి తహసీల్దార్ అంటే దాని మీద యాజమాన్య హక్కు వివాదం ఉండకూడదు. ఒకవేళ అది ప్రైవేట్ భూమా, పట్టా భూమా లేదా ప్రభుత్వ భూమి అనే వివాదం ఉన్నప్పుడు ముందు అది కాంపిటెంట్ కోర్టులో తేలిన తర్వాతనే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కింద చర్యలు తీసుకోవాలి అనేది ఈ హైకోర్టు తీర్పు. కాబట్టి ఈ తీర్పులో ఉన్న కీలక అంశాలు మీ అందరి దృష్టికి తేవటం కోసం ఈ రోజున ఈ వీడియో ద్వారా ప్రయత్నం చేయటం జరిగింది. మరొక వారం మరొక కీలక అంశంతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.